ఫ్రెండ్స్, ఈరోజు నేను యమ్మీగా ఉండేటువంటి ఈ యొక్క మురుకులు చేద్దాం అనుకున్నాను. చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఈ యొక్క దసరా హాలిడేస్లో పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేస్తారనమాట. జనరల్గా నేను ఏంటి బియ్యం పిండితో కానీ శనగ పిండితో కానీ చేస్తూ ఉంటాను కదా, మిల్లెట్స్ పిండితో కూడా చేశాను, రాగులతో చేశాను. ఈరోజు ఏంటంటే మొక్కజొన్న పిండితోటి రుచికరమైనటువంటి ఈ యొక్క క్రిస్పీగా ఉన్నటువంటి జంతికలు చేద్దాం అనుకుంటున్నాను. వీటిని ఎలా చేసుకోవచ్చో ఏంటో చూసేద్దామా. చాలా రుచికరంగా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఈ యొక్క క్రిస్పీగా ఉండేటువంటి ఈ యొక్క మొక్కజొన్న మురుకులు ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా. చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, నా యొక్క ఛానల్ని చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తలేరబ్బా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక్కడ మనము ఒక గ్లాస్ పిండి తీసుకుంటే ఒక గ్లాస్ కంటే కొంచెం తక్కువ వాటర్ తీసుకుని మంచిగా మరగనివ్వాలి. నీళ్ళు మరిగేటప్పుడు రుచికి తగినంత ఉప్పు, కారము, కొంచెం ధనియా పౌడరు, కొంచెం వాము, అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు ఇవన్నీ వేసి నీళ్ళను మంచిగా మరగనివ్వాలి. నీళ్ళు మరిగేటప్పుడు ఇవన్నీ వేసినట్లయితే మనం వేసినటువంటి పిండికి ఇవన్నీ కూడా ఈవెన్గా పడతాయి అన్నమాట. నీళ్లు మంచిగా మరిగేటప్పుడు స్టవ్ చిన్నగా పెట్టేసుకొని మన దగ్గర ఉన్నటువంటి మొక్కజొన్న పిండిని ఒకసారి జల్లెడ పట్టేసుకొని దాన్ని పిండిని వాటర్లో కలిపేసి మంచిగా మూత పెట్టేసుకొని అగ్గ అర్ధ గంట సేపు పిండిని మంచిగా ఉమ్మగిలనివ్వాలి. పిండి ఉమ్మగిలిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ పిండిని ఈ విధంగా చపాతీ పిండి ముద్దలాగా తయారు చేసుకోవాలి. ఈ యొక్క తయారు చేసుకున్న చపాతీ పిండి ముద్దను ఇలా కొంచెం కొంచెంగా తీసుకొని మన దగ్గర ఉన్నటువంటి జంతికల పీట ఉంటుంది కదా, ఆ యొక్క జంతిక పీటలో పెట్టేసి మనకు సన్నయి కావాలా, దొడ్డి కావాలా, ఏ షేప్ కావాలా ఏంటో చూసుకొని మనం ఆ షేప్లో పెట్టేసుకొని ఆయిల్ ముందుగా ప్రీ హీట్ చేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడి కావాలి. ఆయిల్ మంచిగా వేడైనప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి, ఆయిల్ వేడైందా లేదా కొంచెం వేసుకొని చెక్ చేసుకొని ఆయిల్ వేడైంది అనుకున్నప్పుడు మనం జంతిక పీటలో పెట్టుకుని పెట్టుకున్నటువంటి మురుకుల పీట ఉందిగా పిండి, దాన్ని ఈ విధంగా డైరెక్ట్ ఒత్తేసుకోవచ్చు. దానికోసం మళ్ళీ ఇంకా సపరేట్గా ఇంకొక ప్లేట్లో పెట్టుకొని ఒత్తుకోవడము, మళ్ళీ తీయడము, అదంతా ప్రాసెస్ ఏమీ అవసరం లేదనమాట. అలా ఏమీ పని లేకుండానే మొత్తం మనము ఆ యొక్క ఆయిల్ ఎంతవరకు పడుతుందో అంతవరకు పట్టించి వేసి ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేయాలి. అది కాలిందా లేదా ఎలా తెలుస్తుందంటే బబుల్స్ వస్తుందండి. ఆ యొక్క బబుల్స్ రావడం ఆగిపోయేంత వరకు టూ సైడ్స్ కాల్చుకోవాలి. తర్వాత తీసేసి ఇలా నేను న్యూస్ పేపర్ వేసి న్యూస్ పేపర్ పైన టిష్యూ పేపర్స్ వేసుకొని దానికి ఉన్నటువంటి ఎక్సెస్ ఆయిల్ అనేటువంటి పోయేలాగా పెట్టేసుకొని చల్లారిన తర్వాత స్టీల్ డబ్బాలో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటాను. ఇలా స్టోర్ చేసుకున్నటువంటి వాటిని మనకి నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయి అన్నమాట. పిల్లలకి ఈవినింగ్ టైంలో టీ టైం స్నాక్లా ఇవ్వచ్చు, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు అనమాట. ఇలానే ఒకటి అయిపోయిన తర్వాత ఇంకొకటి మనము అది గోలుతూ ఉంటుంది, ఆ గోళ లోపల మురుకుల పీటలో పెట్టేసుకున్నాం అనుకో అన్ని ఈ విధంగానే తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న వాటిని మనం టిష్యూ పేపర్ పైన వేసుకొని పెట్టుకున్నాక అవి చల్లారిన తర్వాత ఈ విధంగా డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఆ యొక్క క్రిస్పీనెస్ తగ్గదు, మెత్తగా అవ్వవు, మంచిగా ఉంటాయన్నమాట. ఎప్పుడైనా ట్రై చేశారా ఈ యొక్క మొక్కజొన్న జంతికలు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. Okay friends.